JOB ASPIRANTS CHANNEL స్వాగతం. ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్లు, అప్డేట్లు, అప్లికేషన్ గైడ్లైన్లు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ వివరాలు. నాగర్కర్నూల్ జిల్లాలో నేషనల్ హెల్త్ మిషన్ NHM కింద Mid Level Health Provider పోస్టుల కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. మొత్తం పోస్టులు పన్నెండు. ఉద్యోగ వివరాలు. పోస్టు పేరు Mid Level Health Provider M L H P. పోస్టులు పన్నెండు. జీతం ఎంబీబీఎస్ లేదా BAMS నలభై వేలు ప్రతి నెల. BSc Nursing లేదా జీఎన్ఎం ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందలు ప్రతి నెల. అర్హతలు: ఎంబీబీఎస్ డాక్టర్ టీఎస్ మెడికల్ కౌన్సిల్లో రిజిస్టర్ అయి ఉండాలి. BAMS డాక్టర్ ఇండియన్ మెడిసిన్ బోర్డులో రిజిస్టర్ అయి ఉండాలి. BSc Nursing లేదా జీఎన్ఎం రెండు వేల ఇరవై తర్వాత పూర్తి చేసిన వారికి బ్రిడ్జ్ కోర్స్ అవసరం లేదు. BSc Nursing లేదా జీఎన్ఎం రెండు వేల ఇరవై ముందు ఇగ్నో నుండి ఆరు నెలల బ్రిడ్జ్ కోర్స్ పూర్తి చేసి ఉండాలి. వయసు పరిమితి: కనిష్ట వయసు పద్దెనిమిది సంవత్సరాలు, గరిష్ట వయసు నలభై నాలుగు సంవత్సరాలు. వయస్సు మినహాయింపు: ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ ఐదు సంవత్సరాలు, పిహెచ్ అభ్యర్థులకు పది సంవత్సరాలు. దరఖాస్తు విధానం. తేదీలు: మూడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు. సమయం: ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు. అప్లికేషన్ సమర్పించవలసిన ప్రదేశం కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. అప్లికేషన్ ఫీజు: ఎస్సీ, ఎస్టీ యాభై, ఇతర కేటగిరీలు ఒక వంద. DD వివరాలు డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. సెలక్షన్ ప్రాసెస్: అన్ని సంవత్సరాల విద్యా మార్కుల ఆధారంగా మెరిట్ లిస్ట్, రిజర్వేషన్ రూల్స్ ప్రకారం ఎంపిక. Breaking news: AYUSH medical officer భర్తీ కొరకు తెలంగాణలో నోటిఫికేషన్ విడుదల అయింది. అర్హతలు, ఎలా అప్లై చేయాలి, జీతం, చివరి తేదీ మరియు ఇంటర్వ్యూ ప్రదేశం వంటి పూర్తి వివరాల వీడియో కొరకు పైనున్న I button click చేయండి. ముఖ్యమైన తేదీలు. నోటిఫికేషన్ తేదీ ముప్పై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు.
అప్లికేషన్ ప్రారంభం మూడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. చివరి తేదీ ఆరు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. ముఖ్య సూచనలు: అన్ని సర్టిఫికెట్లు ఒక సెట్ జెరాక్స్తో సమర్పించాలి. ఒకటవ తరగతి నుండి ఏడవ తరగతి వరకు స్టడీ సర్టిఫికేట్లు తప్పనిసరి. కౌన్సిల్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్లు జతచేయాలి. ఫోటో మరియు అక్నాలెడ్జ్మెంట్ కార్డు అవసరం. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు, అప్లికేషన్ ఫారం మరియు గైడ్లైన్ల కోసం మరిన్ని తాజా ప్రభుత్వ ఉద్యోగాల కోసం జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.